హాయ్ ఫ్రెండ్స్, హైరిచ్లో two side digital ceiling achiever already, అది ఎన్నిసార్లు, అలానే ఈరోజు కూడా డిజిటల్ సీలింగ్ అచీవర్ అవుతున్నాను. ఈరోజు డేట్ వచ్చేటప్పటికి మీరు చూడొచ్చు, పదకొండు బుధవారం రెండు వేల ఇరవై మూడు, ఓకేనా, జనవరి రెండు వేల ఇరవై మూడు డేట్ చూశారు మీరు. సో డిజిటల్ సీలింగ్ అచీవర్, ఓకేనా. ఇప్పుడు మనం చూద్దాం అవర్ అచీవర్స్లో డిజిటల్ ర్యాంక్ క్లిక్ చేస్తున్నాను. Our achievers digital ceiling achievers, digital ceiling అచీవర్స్లో నాది ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేస్తున్నాను. సో నలభై ఆరు మంది అచీవర్స్ ఉన్నారు. సో ప్రాసెస్ అవుతుంది. నేను ఆల్రెడీ డిజిటల్ సీలింగు ఒక ఐడిలో ఫైవ్ టైమ్స్, ఒక ఐడిలో త్రీ టైమ్స్ అయ్యాను. సో ఈరోజు పదకొండు బుధవారం జనవరి రెండు వేల ఇరవై మూడు. సో అగైన్ ఇంకొకసారి నేను సీలింగ్ అచీవర్ అవుతున్నాను ఆంధ్రప్రదేశ్ నుంచి. సో ఇట్లా నాకు ఈ వన్ మంత్ సీలింగ్ అచీవర్ అవటానికి తగ్గ అమౌంట్ ఆల్రెడీ నేను కంపెనీ అకౌంట్లో క్యాష్ డిపాజిట్ చేయటం జరిగింది. సో డిజిటల్ పరంగా మీకెవరికన్నా బిజినెస్ చేసుకోవాలి, బైనరీ ప్లాన్లో ఒక లెగ్ సపోర్ట్ కావాలి అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. నా contact number nine zero one double zero nine double six double three. నా పేరు తోట బాలాజీ, ఆంధ్రప్రదేశ్, ఒంగోలు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి Thota Balaji H R T H two three double six one three one. So ఎన్నిసార్లు ఉంది Thota Balaji, Andhra Pradesh, Prakasam district, three times. ఇది ఒక ఐడి. అలానే H R T H two three zero four zero one zero, Thota Balaji, Andhra Pradesh, Prakasam district, five times. అంటే నేను ఆల్రెడీ డిజిటల్ సీలింగ్ ఒక ఐడిలో ఐదు సార్లు అయ్యాను అండ్ ఒక ఐడిలో త్రీ టైమ్స్ అయ్యా. సో ఆఫ్టర్ టెన్ అవర్స్ తర్వాత ఇదే రోజు సో మళ్ళా అప్డేట్ అయింది. సో అప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా. సో ఈ స్క్రీన్ రికార్డ్ చేయడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరన్నా ఈ BinaryPlan లో చేయాలి అనుకుంటే నాతో జర్నీ చేయండి. డిజిటల్ ప్లాన్ మాత్రమే నేను చేస్తూ ఉన్నాను. మీకు డిజిటల్ ప్లాన్కి పవర్ కావాలంటే నాతో జర్నీ చేయండి. మీరు కావాలనుకుంటే మీరు డిజిటల్ చేసుకోండి, సిక్స్ నైంటీ నైన్ చేసుకోండి, ఎనీ ప్లాన్ చేసుకోండి, నో అబ్జెక్షన్. నేను మాత్రం డిజిటల్ పవర్ మాత్రమే మీకు ఇవ్వగలుగుతా, ఓకేనా. పాయింట్ నోట్ చేసుకోండి. మీరు కావాలంటే సిక్స్ నైంటీ నైన్ చేసుకోవచ్చు, టెన్ థౌజండ్ చేసుకోవచ్చు. నేను దానికి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టను. మీకు సర్వీస్ పరంగా అన్నీ నేను సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. నేను మాత్రం టెన్ థౌజండే పవర్ ఇవ్వగలుగుతా. సో అది మీరు అర్థం చేసుకోండి అంటున్నాను, ఓకేనా. Thanks for watching, bye. So అట్లానే నేను ఆల్రెడీ సి ర్యాంక్ పరంగా చూస్తే నేను సిల్వర్ ర్యాంక్ అచీవ్ అయ్యాను చెప్పాను కదా. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి నా సిల్వర్ ర్యాంక్ది కూడా చూపిస్తాను. ఆల్రెడీ రెండు ఐడీలు సిల్వర్ ర్యాంక్ అన్నాను కదా. సో ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం నూట ఏడు మంది ఉన్నారు సిల్వర్ ర్యాంకు, ఓకేనా. సో ఇదిగోండి H R T H two three zero four zero one zero, name Thota Balaji, Andhra Pradesh, Prakasam district, silver rank achiever, ఓకేనా. అలానే ఇంకొక ఐడి కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇదిగోండి H R T H two three double six one three one. So Thota Balaji, Andhra Pradesh, Prakasam district. నా సెకండ్ ఐడి కూడా సిల్వర్ ర్యాంక్ అచీవ్ అయింది, ఓకేనా. సో మూడో అచీవ్ మూడు ఇది చూసారుగా సిల్వర్ ర్యాంకు నీలంపతి ట్రిప్. అట్లానే డిజిటల్ ర్యాంక్లో సో బ్రాంజ్ ర్యాంకు నాకు ఇంకొక ఐడి ఉంది. So third I D bronze rank Kumarampakam trip, so Andhra Pradesh నుంచి.
మీరు కూడా ఎవరిదన్నా చూడాలన్నా వాళ్ళ పేరు సెర్చ్ చేసి అయినా చూడొచ్చు. ఇలా మీకు తెలిస్తే వాళ్ళ పేర్ల మీదైనా మీరు పేరు తెలిస్తే ఇలా అయినా ఎత్తుక్కోవచ్చు. ఓకేనా? సో మొత్తం అందరి చూడాల్సి వస్తుంది. సో సింపుల్ టెక్నిక్ కావాలంటే నేను ఇంకొకసారి చివరిలో చూపిస్తాను. ఇదిగోండి, H R T H two three double six one four zero Thota Balaji, Andhra Pradesh, Prakasam. So నా మూడో ఐడి బ్రాంజ్ ర్యాంక్. సో మీరే చూస్తున్నారు, నా మూడో ఐడి బ్రాంజ్ ర్యాంక్. ఒక పాన్ కార్డుకి మూడు ఐడీలు మాత్రమే ఉంది digital. So pair matching, referral income, rank పరంగా, రాయల్టీ పరంగా. అదే మీరు డిజిటల్లో నెంబర్ ఆఫ్ ఐడీస్ తీసుకుంటే ఒక్క బైనరీ ఇన్కమ్ ఒక్కటే మీరు లాస్ అవుతారు. అన్లిమిటెడ్ ఐడీస్ తీసుకోవచ్చు. ఓకేనా? అలా తీసుకోవటం వల్ల మీకు ర్యాంకు పరంగా వస్తుంది, రాయల్టీ వస్తుంది, రిఫరల్ వస్తుంది, మ్యాచింగ్ ఇన్కమ్ ఒక్కటే రాదు. సో ఇదొక్క పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీకు నచ్చితే దీనిపైన మీకు కామెంట్ చే తెలియపరచండి. అట్లానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం వల్ల నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thank you. Bye bye.